అందరికి నమస్కారం అండి. ఈరోజు కర్నూలు టౌన్ పోలీసులు, కర్నూలు టౌన్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు వినూతనమైన కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఒక శాండ్ మోడల్, మనం సెన్సర్స్తో పాటు ఉన్న శాండ్ మోడల్, శాండ్ మోడల్లో రాంగ్ పార్కింగ్ కావచ్చు, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలా పనిచేస్తే కావచ్చు, అవన్నీ శాండ్ మోడల్స్తో పాటు పిల్లలకి అందరికీ రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి, తర్వాత హైవేలో ఎలా రూల్స్ పాటించాలి అనేది రోడ్ మీద వెళ్ళకుండా డైరెక్ట్లీ మన స్కూల్స్కి వెళ్ళి పిల్లలకి లైవ్ మోడల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక శాండ్ మోడల్ మనం ప్రారంభించడం జరిగింది. సో ఈ మోడల్ని స్వతహాగా ట్రాఫిక్ పోలీసులు స్కూల్స్కి, కాలేజెస్కి తీసుకెళ్ళి అక్కడ లైవ్ డెమో ఇస్తారు. ఆ లైవ్ డెమో ఇవ్వడం వల్ల ఆ పిల్లలకి మెయిన్లీ ట్రాఫిక్ రూల్స్ ఏమున్నాయో, తర్వాత సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలో, తర్వాత రాంగ్ సైడ్ పార్కింగ్ కావచ్చు లేదా సిగ్నల్ జంపింగ్ కావచ్చు, అలాంటివి చేయకుండా ఎలా ఉండాలి అనేది లైవ్ డెమో ద్వారా మన అందరికీ ఎడ్యుకేషన్. సో ట్రాఫిక్ అవేర్నెస్ భాగంలో ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు మనం అది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీంతోపాటు దాదాపు 80 బ్యారికేడ్స్ మన traffic regulation, town traffic regulation కోసము కామినేని హాస్పిటల్స్ అండ్ కిమ్స్ హాస్పిటల్ వీళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ కింద మా ట్రాఫిక్ పోలీస్కి డొనేట్ చేయడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. సో రాబోయే రోజుల్లో ఇంకా మనం ట్రాఫిక్ అవేర్నెస్ పెంచడము, తర్వాత ట్రాఫిక్ కర్నూలు ట్రాఫిక్ ఇంకా మరింతగా కొద్దిగా స్మూత్ మూవ్మెంట్ ఉన్నట్టు ఇంకా మన స్టెప్స్ తీసుకోవడం చేస్తున్నాను. Thank you.
Centre పెట్టుకొని మీరు ఓకే అయిపోతాం. నెక్స్ట్ స్టేట్లో మనమే ఫస్ట్ పెడతామని ప్లాన్ సార్. సరే పనిచేస్తారు. ఇప్పుడు సిగ్నల్ అది ముందు వస్తే సిగ్నల్ పనిచేస్తుంది.
Thank you.